హలో మహేష్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు టీవీ అందరికీ నమస్కారం నిన్నటి దినం ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కడప పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలోని ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ క్యాడర్ను ఉద్దేశించి ప్రొద్దుటూరులో సభ ఏర్పాటు చేయడం జరిగింది నిన్న జరిగిన సభ ఈ జిల్లాలోనే ఇంత పెద్ద సభ ఎప్పుడు జరగలేదు అనే స్థాయిలోనే సభ జరిగింది ప్రొద్దుటూరులో అయితే క్వశ్చనే లేదు ఇంత జన సమీకరణతో ఇంత పెద్ద సభ ఈ ఊరు పుట్టినప్పటి నుంచి ఎప్పుడు జరగాలి జిల్లాలో కూడా బహుశా జరగలేదు దాదాపుగా లక్ష ముప్పై వేల నుంచి లక్ష యాభై వేల వరకు ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన కేడరు జగన్మోహన్ రెడ్డిని ప్రేమించే అభిమానులు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు లక్షా ముప్పై వేల నుంచి లక్ష యాభై వేల వరకు పాల్గొన్నారని ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ మా అంచనా కూడా మాకునే సమాచారం కూడా అదే ఇందులో ప్రొద్దుటూరు మినహాయిస్తే ఆరు నియోజకవర్గాలకు సంబంధించిన ముఖ్యంగా ఆయా ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు నా హృదయపూర్వక ధన్యవాదాలను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను ప్రత్యేకించి ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు ప్రజాప్రతినిధులు మహిళా నాయకురాళ్ళు జగనన్న కుటుంబ సభ్యులు వైఎస్ఆర్ అభిమానులు పెద్ద సంఖ్యలో దాదాపుగా నలభై యాభై వేల మంది పాల్గొన్నారు క్యాడర్తో పాటు స్వచ్ఛందంగా అభిమానులు నలభై యాభై వేల మంది పాల్గొన్నారు ఇంత పెద్ద సంఖ్యలో ఒక నాయకుడు వచ్చినప్పుడు ఒక పార్టీ నాయకుడు వచ్చినప్పుడు ఒక నియోజకవర్గంలో నలభై యాభై వేల మంది పాల్గొనడం అనేది అరుదైన సంఘటన విశేషమైనటువంటి సంఘటన అది జగన్మోహన్ రెడ్డికే సాధ్యమైంది తప్ప మరొకరికి కాదు ఇందులో మా గొప్పతనం నామ మాత్రం కూడా లేదు మేము కార్యాన్ని నిర్వర్చిన కర్తల మాత్రమే గొప్పతనం అంతా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజే ప్రజల్లో ఆయనకుండే ఆదరణ పలుకుబడి ముఖ్యంగా ఆయన సుపరిపాలన ఆయన సుపరిపాలనే పేద మధ్యతరగతి కూలి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పేదవారందరూ కూడా ఆయన సొంత ఇంటి మనుషులే సొంత ఇంటి మనుషులే దాదాపుగా నాలుగు గంటలకు ప్ర సభ ప్రారంభమై ఐదుకు ఐదున్నరకు సభ అయిపోవాల్సి వస్తే ఆరు నలభైకి సభ స్టార్ట్ అయింది ఎనిమిది గంటల ఐదు నిమిషాలకు అయిపోయింది అంటే మూడు గంటల ఆలస్యం జరిగినప్పటికీ ఒక్క మనిషి కూడా అట్లా స్థాన భ్రంశం చెందకుండా అక్కడే ఉండగలిగినారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన ప్రజలకు క్యాడర్కు ఎంత ప్రేమ ఉంది ఆయన చూడాలని ఆయన చేసే ఉపన్యాసాన్ని వినాలని అంత ఆసక్తిగా ఉన్నారు నిన్న సభలో మీరు చూసి ఆ కేరింతలైనా ఆ ఉత్సాహమైనా ఆ కేకలైనా అదేమీ సాధ్యమయ్యే పరిస్థితిలో లేదు అసలు ఆయనతో కలిసి మేము ఆ ర్యాంప్ మీద నడుచుకుంటూ వచ్చినప్పుడైతే ఒక ఆరేడు నిమిషాల పాటు నేను రఘురాముడైన మాట్లాడుకుంటే మాటలు కూడా మాకు వినిపించాలి ఒకరి మాటలు ఒకరికి పెద్ద ఆయన నాకు ఏం చెప్తున్నాడో నేను పెద్ద ఆయనకి ఏం కూడా వినపడే పరిస్థితి అంటే ఒక్కటే సౌండే స్కూల్లో పిల్లలు క్లాప్స్ కొట్టి అట్లా ఒకటే సౌండ్ వస్తుంది కదా అట్లా జగన్ పేరుతో ఒక సముద్రంలో ఒక తరంగాలు అట్లా ఒకసారి వచ్చి వస్తాయి కదా అట్లుంది అంటే అంత ఇమేజ్ ఉంది అంత జనాదరణ ఉంది ఆ సుపరిపాలనకు రాజశేఖర్ రక్తానికి అంత ప్రేమ ఉంది నేను కూడా నా రాజకీయ జీవితంలో ఇంత పెద్ద సభను నా భుజస్కంధాలపైన వేసుకొని నిర్వహించడం ఇదే మొదటిసారి ఇరవై వేలు పదివేలు ముప్పై వేలు జన సమీకరణతో ఎన్నో సభలు జరిపినాం కానీ లక్షా ముప్పై వేల నుంచి లక్షా యాభై వేల వరకు జనాన్ని ఒకసారికి సమీకరించి అధినాయకుని పిలిపించి ఇంత శ్రద్ధ సభ జరపడం అనేది ఇది నేను మొదటిసారి ఈ ప్రొదుటూ నియోజకవర్గంలో ఏ నాయకునికి దక్కని గౌరవం పాత్ర నాకే దక్కిందేమో అనిపిస్తుంది ఎవరు చేసిందరు అట్లా మేమే చేసినాం అది జగన్మోహన్ రెడ్డి గారి వల్ల నాకు ఆ గౌరవం దక్కిందని చెప్పి నేను భావిస్తాను జగన్మోహన్ రెడ్డి గారి అభిమానుల వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ వల్ల నాకు ఈ కీర్తి ప్రతిష్టలు దక్కినాయని చెప్పి నేను భావిస్తాను తప్ప ఇందులో నా సొంత బలము కానీ నా సొంత ప్రమేయం కానీ ఏమాత్రం లేదు అందుకే ఈ నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడరుకు రాచమల్లు శతకోటి అభివాదాలు చేస్తూ ఉన్నాడు కృతజ్ఞతాబద్ధుడై ఈ సందర్భంగా సభను నిర్వహించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రొదుటూరు నియోజకవర్గం ఎవరైతే క్రియాశీలకంగా ఉండారో ఈ సభనందరూ నిర్వహించినవారు మా వాళ్ళు ఎన్నికల సంఘం యొక్క నియామవళని నిబంధనలను తూచా తప్పకుండా పాటిస్తూ నిర్వహించినందుకు కానీ ఎన్నికల సంఘం యొక్క నియామని ఉల్లంఘించకుండా లైన్ క్రాస్ కాకుండా అన్ని అనుమతులు తీసుకొని అన్ని పర్మిషన్సు ఫ్లెక్సీ పెట్టాలన్నా మీటింగ్ జరపాలన్నా మైక్ అన్న ఆటో ప్రచారం అన్న ఏదైనా సరే వన్ టు సిక్స్టీ ఫోర్ అరవై నాలుగు ఇచ్చినారు వాళ్ళు రకరకాల ఎక్కడే కానీ ఏ నిబంధనను ఉల్లంఘించకుండా నిర్వహించిన వాళ్ళు మా వాళ్ళు ముఖ్యంగా ప్రధానంగా ఐదారు మంది బాగా పనిచేసినారు కర్లూరు నాగేంద్రారెడ్డి నరసింహారెడ్డి అన్న పోరెడ్డి నాగశేషారెడ్డి సౌరి సుభాషమ్మ బంగారెడ్డి ప్రధానంగా ఇట్లా ఎవరైతే ప్రధానంగా పనిచేసినారో వీళ్ళతో పాటు మరికొంతమంది చేసినారో వీళ్ళ ఆ చక్కగా పాటిస్తూ సభను ఎక్కడే కానీ డిస్టర్బెన్స్ లేకుండా ఇంత జన సమీకరణ జరిగితే సభలో ఒక చిన్న డిస్టర్బెన్స్ కూడా లేదు ఒక చిన్న అవాంఛనీయ సంఘటన కానీ అట్లా డిస్టర్బెన్స్ అల్లరో కాసేపు రద్దు కింద పండాడనో అది మైక్ పనిచేయలేదనో నీళ్లు లేవనో ట్రాఫిక్ జామ్ అయిందనో ఏమీ లేకుండా అంత సక్రమంగా జరపగలిగినారు అందుకే ఆ నిర్వాహక కమిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో నేను చెప్పిన వాళ్లకు నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా ఇంత జనాన్ని ఇక్కడ మేము మొబిలైజ్ చేస్తూ ఉంటే ట్రాఫిక్ జామ్ కాకుండా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పుకోకుండా చిన్నపాటి ఇబ్బంది లేకుండా సక్రమంగా సభలు నిర్వహించడానికి శాంతి భద్రతలను పరిరక్షించడానికి పూర్తిగా ఎన్నికల సంఘానికి మాకు సహకరించినటువంటి పోలీస్ సిబ్బందికి నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు ఆ పోలీస్ బాస్ అయినటువంటి కడప జిల్లా ఎస్పీ గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలను కృతజ్ఞతలను తెలియజేస్తా ఉన్నా వన్స్ అగైన్ ఎస్పీ గారికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు ఇక ఈ సమావేశం ఈ సభకు సంబంధించి మా అధినాయకుడు మాట్లాడిన మాట ఏంటంటే మా అధినాయకుడు మాట్లాడిన మాట ఏంటంటే మరొక నలభై ఐదు రోజుల్లో ఎన్నికలు రాబోతూ ఉన్నాయి ఎన్నికలు వచ్చిన వేళ మీరు ఫ్యాను గుర్తుకు రెండుసార్లు బటన్ నొక్కాల్సిన బాధ్యత ఉంది రెండుసార్లు ఎంపీ గారికి ఒకటి ఎమ్మెల్యే గారికి ఒకటి బటన్ నొక్కాల్సిన బాధ్యత ఉంది ఆ బాధ్యతను ఆయన సక్రమంగా సూటిగా చెప్పగలిగినాడు అంటే నా వలన ఈ నియోజకవర్గానికి ఈ కడప జిల్లాకు ఈ రాష్ట్రానికి మేలు జరిగి ఉంటే నా వలన మీ కుటుంబాలకు గడప గడపకు మంచి జరిగి ఉంటే మీ పిల్లల చదువు విషయం కానీ స్త్రీల యొక్క ఆర్థిక ఇబ్బందుల్లో కానీ చేనేత వాళ్ళ యొక్క ఆదుకునే విషయంలో కానీ రైతుల యొక్క సమస్యను పరిష్కరించి వ్యవసాయానికి ఉపయోగపడిన విధానం కానీ స్కూళ్ళు నాడు నేడు మన బడి కింద బాగైన విధానం కానీ ఆరోగ్యశ్రీ కార్డు గొప్పతనాన్ని స్పష్టంగా చెప్పినాడు ఆరోగ్యశ్రీ కార్డుకు సంబంధించి ఏమేల్ జరిగింది అనే విషయాన్ని కానీ ఇట్లా అనేక రకాల పొదుపు సంఘాల మహిళల దగ్గర మొదలుకొని అవ్వాతాతల పెన్షన్ వరకు ప్రతి విషయంలోనూ సచివాలయాల నిర్మాణాలు గ్రామ వాలంటరీ వ్యవస్థలు గ్రామ స్వరాజ్యం ఏ విధంగా నెలకొల్పినేది సంక్షేమ పథకాలతో రెండు కోట్ల డెబ్బై లక్షల కోట్ల రూపాయలు రెండు కోట్ల డెబ్బై లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఏ విధంగా ప్రజలకు డైరెక్ట్ బెనిఫిట్ లబ్ధిదారులకు ఎట్లా దక్కింది ఎంత నిష్పక్షపాతంగా అంటే అవినీతి లేకుండా పక్షపాతం లేకుండా రాజకీయ వివక్షత లేకుండా నేరుగా ప్రజలకు ఇంత డబ్బును ఏ విధంగా మేము అందజేయగలిగినాం ఈ విషయాలన్నీ స్పష్టంగా ఆయన చెప్పి మంచి జరిగి ఉంటే ఫ్యాన్ గుర్తుకు రెండు బటన్లు నొక్కండి అని చెప్పినాను నూట ముప్పై సార్లు మీ కుటుంబాలలో వెలుగు నింపడానికి నేను బటన్ నొక్కినా అంటే బటన్ నొక్కడం అంటే డబ్బు మీ బ్యాంకుకి పంపడం నూట ముప్పై సార్లు నేను బటన్ నొక్కి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ధనాన్ని మీ అకౌంట్లకు నేను రెండు కోట్ల డెబ్బై వేల కోట్ల రూపాయలు రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మీకు పంపించగలిగినా ఇవన్నీ నిజమైతే నా వలన మేలు జరిగింటే ఫ్యాన్ గుర్తుపైన రెండు సార్లు బటన్ నొక్కండి అని చెప్పి అత్యంత నిజాయితీగా చెప్పినాడు భారతదేశ రాజకీయ చరిత్రలోనే ఏ రాజకీయ పార్టీ ఏ రాజకీయ నాయకుడు చెప్పని మాట నేను మంచి చేసింటే నాకు ఓటేయండి నా పార్టీ మంచి చేసింటే నాకు ఓటు వేయండి నేను మంచి చేయకుంటే నాకు ఓటు నాకు పొత్తులు లేవు నాకు ఎత్తులు లేవు నాకు జిత్తుల చేత కాదు కుజిత్తులు ఉరివే చేత కాదు నాకు చేత అయింది ఒక్కటే మంచి పరిపాలన పేదవారికి అందించడం ఈ రాష్ట్ర ప్రజలను సంతోషంగా అభివృద్ధి పదవులేకి తీసుకుపోవడం ఏ వివక్షత నేను ఉండను ఏ దరి దరిచేరనీయను పేదవారి యొక్క సంతోషం కోసమే నేను పనిచేస్తా ఇది పేదవారికి సంబంధించిన ప్రభుత్వము ఇది పెత్తందారులకు సంబంధించిన ప్రభుత్వం కాదు అందుకే నాకు పొత్తులు లేవు ఎత్తులు లేవు నా పొత్తులైనా మరొకటైనా ప్రజలతోనే నా నమ్మకం జనం పైన నా విశ్వాసం భగవంతుడి పైన నేను పైనుండే దేవుణ్ణి విశ్వసించిన కిందుండే భూమి మీద ఉండే ప్రజలను గౌరవిస్తూ ఉన్నా నమ్ముతా ఉన్నా కాబట్టి ప్రజాస్వామ్యాన్ని గౌరవించే ఓ ప్రజాస్వామ్యవాదులారా మంచి చేసిన ప్రభుత్వానికి ఓటేయండి ఆ మంచి చేసిన ప్రభుత్వం మీ బిడ్డ జగన్ దైతే జగన్ మరొకసారి ఆశీర్వదించని చెప్పి ఇంత క్లియర్ కట్గా ఇంత ముక్కుసూటిగా నిజాయితీగా ఉపన్యసించిన ఉపన్యాసం మరే రాజకీయ పార్టీ గతంలో చేయలేదు భవిష్యత్ కాలంలో కూడా చేయలేరు ఇదే విషయాన్ని నేను నా నియోజకవర్గ ప్రజలందరికీ మరొక్కసారి నొక్కి ఒక్కానిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా వలన మీ గడపకు మేలు జరిగి ఉంటే మీ బిడ్డ రాచమల్ల వల్ల ఈ ఊరు అభివృద్ధి జరిగి ఉంటే మీ బిడ్డ రాచమల్ల వలన మానవతా విలువలతో మీకు సేవ చేసి నేను ఉంటే నా వలన ఈ ఊరు ప్రశాంతంగా ఉంటే వ్యాపారస్తులు సక్రమంగా నా వలన వ్యాపారాలు చేసుకుంటూ ఉండగలిగి ఉంటే ఒక్క మాటలో చెప్పాలంటే నా వలన మీకు ఈ ఊరికి మేలు జరిగింటే మా పార్టీకి ఓటేయండి మా పార్టీ వలన నా వలన మీకు మేలు జరగకపోతే నన్ను తిరస్కరించండి దయచేసి ధర్మం వైపు నిలబడండి మంచి వైపు నిలబడండి మాత్రం మనస్ఫూర్తిగా మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్న ప్రజలారా చలో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి